ఓం శ్రీ దత్తాయ నమః. దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అధ్యాయం. ఈ అధ్యాయం ప్రతిరోజు వినటం వల్ల మీకు లౌకికమైన కోరికలు తీరటమే కాక సద్గురు కృప కూడా లభిస్తుంది. అంటే సద్గురువుల దర్శనం కూడా మీకు లభిస్తుంది. ఈ అధ్యాయం నిత్యం మీరు వినడం వల్ల మీ జీవితంలో శాంతి, ఆనందం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటం, అనుకున్న కోరికలు తీరటం జరుగుతుంది. ఇంకా కథలోకి వెళితే దత్తాత్రేయ స్వామి మొదట పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మమే అనేక రూపాల్లో అవతరించి ఈ యుగంలో శ్రీ దత్తస్వామిగా అవతరించారు. ఈ కలియుగంలో కూడా రెండు రూపాలు ధరించారు. ఒకటి శ్రీ దత్తాత్రేయ స్వామి, రెండవది శ్రీపాద శ్రీ వల్లభుడు. ఇక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి గురించి చెప్పదలుచుకుంటే ఆయన మొదట బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపాల్లో నుంచి ఒక రూపంగా ప్రకటమై అనసూయ, అత్రి మహర్షులకు దత్తం చేసుకున్నారు. ఆ దయానిధి తన తత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షికి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందాడు. ఆయన్ను భక్తితో ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యాదవు మొదలైన వారిని ఈ దుఃఖసాగరం నుండి ఉద్ధరించారు. ఆయన మరలా శ్రీపాద వల్లభుడని పేరుతో భక్తులను ఉద్ధరించాడు. తరువాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతో మరలా అవతరించి తన శిష్యులైన సిద్ధాంతులను ఉద్ధరించాడు. ఆ దత్తమూర్తి నేటికి కృష్ణా భీమా సంగమ తీర నివాసియే స్మరించిన వారికి ప్రసన్నమవుతున్నాడు. ఈ కృష్ణా భీమా సంగమ తీరం ఎక్కడ ఉంది అంటే గాణగాపురంలో ఉన్నది. ఆయన జన్మ మరణాలకు అతీతుడు, అక్రియుడు, కోరికలు లేనివాడు, అద్వితీయుడు. ఆయన ఒకప్పుడు తానే అనేకమవుతానని సంకల్పించి త్రిగుణాత్మకమైన తన మాయ చేత ఈ జగత్తును సృష్టించాడు. సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము, జడము అయిన స్తంభం వంటి వస్తువులు మన దేహాలు, బుద్ధి, ఇంద్రియాలు మొదలగు గల ఈ చరాచర జగత్తును సృష్టించిన ఆ పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలన పొందదగినవాడు. ఇంద్రియాలు వాటి విషయాలైన శబ్దము, స్పర్శ, రూపం, రసం, గంధములతో కలిసిన అజ్ఞానం వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి. వాటి ఎవరు దైవీ సంపత్తుతో జయిస్తారో అట్టివారే అజ్ఞాన దుఃఖరూపమైన సంసారం నుండి ముక్తి పొందుతారు. అటువంటి వారికి జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు దాని దివ్య మాయ చేత మానుష్య రూపంతో జన్మించాడు. ఇలా ప్రతి యుగంలోనూ ఆయన అవతరించి ధర్మరక్షణము, స్వధర్మ పరిపాలనం చేసి తర్వాత తన అవతార శరీరాలు త్యాగం చేస్తారు. ఇలా బ్రహ్మాదివాసాన శ్వేతవరాహ కల్పంలో ఇప్పటికీ 28 యుగ చతుష్టయాలు గడిచాయి. మానవుల కలి ప్రభావం వలన దేవతల పట్ల భక్తి శ్రద్ధలు, సత్యం, ధర్మం, ప్రేమ కొరవడ్డాయి. యజ్ఞదాన తపస్సులు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల దయ చూపడం మానేశారు. కనుక పరమాత్మ అయిన దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించాడు. కృష్ణ అమర్జ నదీ సంగమ తీరంలోని నివసిస్తూ దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్య రూపంలో ఇప్పటికీ ఉన్నాడు. ఈయన మహత్యం చెప్పనలవి కానిది. పుట్టిన వెంటనే ఏడిచే బదులు ప్రణవం ఉచ్చరించాడు. తన స్పర్శ చేతనే ఇనుమును బంగారంగా మార్చాడు. అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకు వేదపాఠం చెప్పాడు. బాల్యంలోని తన తల్లిదండ్రులకు జ్ఞానం ఉపదేశించాడు. చిన్న వయసులోనే సర్వతీర్థక్షేత్రాలను పాదచారియే దర్శించి పావనం చేశాడు. అష్టాంగ యోగం అభ్యసించాడు. నానాటికి పతనమవుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించాడు. ఒక భక్తుని ఉదర రోగం పోగొట్టాడు. ఒక నిరుపేద బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని పోగొట్టాడు. ఒక భక్తునికి త్రిశస్థలి, ప్రయాగ, కాశీ, గయా యాత్ర చేయించాడు. చనిపోయిన వానిని బ్రతికించాడు. గొడ్డు బర్రెను పాడిగేదెను చేశాడు. త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు. విద్వాంసుల విద్యా గర్వమణిచాడు.
స్వామి ఆశీర్వాదం చేతనే అంతర్యుని నోట వేదం పలికించాడు. ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ఇచ్చాడు. కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు. ఎండిపోయిన మేడికట్టును చెట్టుగా మార్చాడు. గొడ్రాలికి పుత్రదానం చేశాడు. ఆయన అమృత దృష్టి చేత ఒకనికి కుష్ఠరోగం తగ్గించాడు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో 8 చోట్లకు వెళ్ళాడు. అకాలంలో కోసిన పంట చేనును తిరిగి మాట మాత్రం చేత సస్యమృద్ధిగా మార్చాడు. ఇలాంటి మహాకార్యాలు ఎన్నో చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు, ఎప్పటికీ చేస్తారు. ఆ భగవంతుని కళ్యాణ గుణాలను, భక్తులు శక్తులను లెక్కించడం సాధ్యం కాదు. ఆయన నిజానికి రూపం లేనైన వాడు కూడా తన మహిమ చేత ప్రకటించిన కళ్యాణ గుణాలతో భక్తుని చెవి అనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతడి దుష్ట సంస్కార రూపాలను దహించి వేస్తాడు. అపారమైన శ్రీ గురు మహిమ విని నామధారక శర్మ అనే బ్రాహ్మణుడు సిద్ధుడై సంసార తాపాల నుండి విరక్తుడైనాడు. అతడు శ్రీ గురువుని స్తుతిస్తూ ఆయన లీలలు స్మరిస్తూ భీమా అమర్జా నది గాన్గాపూర్ సంగమంలోని భగవంతుని స్థానం చేరాడు. సర్వులకు శరణ్యుడు అయిన ఆయన ప్రత్యక్షంగా దర్శించాలని విఘ్నాలు తొలగానని గణేశ్వరుని సరస్వతి దేవిని ప్రార్థించి శ్రీ గురుణ్ణి ఇలా స్తుతిస్తాడు. ఓ పరమేశ్వర, నీవు సర్వజ్ఞుడు గదా, నన్నెరుగవా ఏమి? నీవు విశ్వసాక్షివి గదా, నన్ను చూడటం లేదా ఏమి? నా మొర వినబడినా నన్ను పట్టించుకోవడం లేదా? నేనెవరో నీకు తెలిస్తే నా మొర నీ చెవుల పడితే నా దుఃఖం ఇంకా మిగిలి ఉన్నదెందుకు? ఒకవేళ నీవు నన్ను ఉపేక్షిస్తున్నావేమో. ఓ కరుణార్ధ హృదయ, నీ భక్తునిపై నీకు ఉపేక్ష తగునా? వేరొక దైవాన్ని ఆశ్రయించమంటావా? అది తగదు. నీవే సర్వదేవామయుడు, సర్వదేవాది దేవుడు. గురువే త్రిమూర్తులు పరబ్రహ్మము అని వేదాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి నీవు మా ఇలవేలుపు. ఇక మరెవరిని శరణు వేడగలను? నీవే నా ప్రభువని నాకు తెలుసు. ప్రజలందరికీ ప్రభువు తెలిసిన ప్రభువుకు ప్రతి పౌరుడు తెలియనట్లు నీవు నన్ను గుర్తించలేదా? అది మానవ మాత్రుడు అల్పజ్ఞుడు అయిన నా రాజుకు సరిపోతుంది. కానీ సర్వజ్ఞుడివైన నీకు సరిపోదు. అలాగాక నేను సేవ కానీ దానం కానీ చేస్తే ప్రసన్నుడు అవుతావా? ఎదుటి వారి నుండి సేవను కోరేవాడు, అలా ఉపకారికి ప్రత్యుపకారం చేసేవాడు దాత ఎలా అవుతాడు? వాడు కుత్సిత దాత. ప్రజల నుండి ఎట్టి సేవను కానీ దానం కానీ కోరుకునే సూర్యుడి వెలుగును, మేఘాన్ని, వర్షాన్ని సర్వజీవులకు ఇస్తున్నట్లే నీవు కూడా వారి నుండి ఏమీ కోరకని ఇది వరకు ధ్రువుడికి విభీషణుడు ఉత్తమోత్తమైన స్థానాలు ఇచ్చావు. అలాగే ఇప్పుడు నాకు కూడా నీ దర్శనం అనుగ్రహించి నా తాపం తీర్చు. నవనిధులు అష్టసిద్ధులు నీ దాసులు, శ్రీ నీ సేవకురాలు. అట్టి నేను నీకు ఏమీ ఇవ్వగలను? నిత్యపూర్ణుడైన నీకు నేను చేయగలిగినదేమున్నది? లోకంలో మానవ మాత్రులైన ప్రభువులు కూడా తమ సేవకులను కాపాడుతున్నారు. మరి నీవు విశ్వ పోషకుడవు కదా, నీ సేవకుడు దీనుడైన నన్ను ఉపేక్షిస్తావేమి? దేవాదిదేవా, నా అపరాధాలకు బాధపడుతున్నావా? అది పరమదయాలువైన నీకు తగదు. లోకంలో మానవ మాత్రులైన స్త్రీ కూడా తన కుమారుడు కాళ్ళతో తన్నినా లెక్క చేయదు. తండ్రి కూడా బిడ్డడి అజ్ఞానాన్ని, అపరాధాలను మన్నించి అతన్ని పోషిస్తున్నాడు. అటువంటప్పుడు నీవే సర్వులకు తండ్రివి, తల్లివి కదా. ఓ విశ్వపోషకుడా, నీవే నా యందు నిర్దయుడివైతే నాకు ఇక దిక్కెవరు? నేను చేసిన దోషాల ఎందు నా యందు దయారహితుడివైతే అది నీకు తగదు. అజ్ఞాన్ని నాకు దోషాలు చేయడమే సహజ గుణం. ఒక వంక వాటిని నిందిస్తూనే తిరిగి వాటినే చేస్తుంటాను. ఆ దోషాలు ప్రాయశ్చిత్తం చేసుకోరాదా అంటావా? పుణ్యాత్ములు కొద్ది పాపాలు చేసినప్పుడు వాటికి వేదవిహితమైన ప్రాయశ్చిత్తం చేసుకుంటే సరిపోతుంది. కానీ అధికంగా పాపాలు చేసే నా వంటి వాడికి ప్రాయశ్చిత్తం ఎలా సరిపోతుంది? ఓ దయానిధి, నీ కారుణ్యం ఏమైంది ప్రభు? మృత్యుముఖంలో ఉన్న నన్ను ఎందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా అనేక విధాలుగా అర్థ ప్రార్థిస్తూ విలపించి ఆ నామధారకుడు సద్గురు దర్శనం లభించుకుంటే ఇక ఈ జీవితం వ్యర్థమని తలిచాడు. ప్రాయోపవేశం చేయడానికి సంసిద్ధమైనప్పుడు ఆవు తన నెడబాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగులను వచ్చినట్లు భక్తుల పాలటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకుడి స్వప్నంలో దర్శనమిచ్చి సంతోషపెట్టాడు. ఆయన జడలు విభూతి పులి చర్మం ధరించిన అవధూత రూపంలో ఉన్నాడు. ఆ గురుభక్తుడు స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన వెంట్రుకలు వారి పాదాలు తుడిచి ఆనంద బాష్పాలతో వాటిని అభిషేకించాడు. అవధూత అతను లేవనెత్తి విభూతి పెట్టి ఆశీర్వదించాడు. శ్రీ దత్తాయ గురువే నమః. ప్రతిరోజు ఈ అధ్యాయం చదవటం వల్ల మీ జీవితంలో ఉన్న అశాంతి, కోరికలు నెరవేరలేదు అనే బాధ, దుఃఖము అన్నీ తొలగిపోతాయి. ఇలాంటి మరిన్ని కథలు ప్రతిరోజు మీరు వినాలి అనుకుంటే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చూపించండి. Thank you. ఓం శ్రీ దత్తాయ నమః.